చెరకొట్టే కారం రంగు రుచి ఆ చీ పొడి ఫేస్ రియంబర్స్‌మెంట్ బకాయిల బకాయిలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడారు బకాయిలు అడిగితే విజిలెన్స్ దాడులంటూ అంటూ బ్లాక్ మెయిల్ చేస్తారా ప్రభుత్వంపై మండిపడుతున్నారు రియంబర్స్‌మెంట్ బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వం విద్యార్థుల యాజమాన్యాల భవిష్యత్తుతో చెలగాటమార్తోందని మండిపడ్డారు బండి సంజయ్ ఇవాల ఫీజు రియంబర్స్‌మెంట్ సంబంధించి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలి తర్వాత గత ప్రభుత్వం చెల్లించలేదు ఆ ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్ కు పరిమితం చేసి ఈ యాజమాన్యాలన్నీ కూడా మీకు అధికారాన్ని కట్టబెట్టారు మీరు ఫీజు మొత్తం చెల్లిస్తాను చెల్లిస్తా అంటే మీకు అధికారాన్ని ఈ యాజమాన్యాలు అన్ని కలిసి ఇవాళ మీకు అధికారాన్ని కట్టబెడితే మీరు చేసే పడేది టోకెన్లు ఇచ్చి రేపా టోకెన్లు లభించా పన్నెండు రోజులు కొట్టు టోకెన్ ఇచ్చారు దసరాకి ఇస్తానారు దీపావళికి ఇస్తానారు వాళ్ళ సంక్రాంతి వస్తున్నది ఇవ్వడానికి మీకున్న ఇబ్బందు లేదు వాళ్ళ వాళ్ళు అంతకుముందు మేము రోడ్డు ఎక్కి ఆందోళన చేస్తాం మేము సమ్మె చేస్తామని చెప్పి పిలుపునిచ్చినప్పుడల్లా దానికెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు యూనియన్ల ఇద్దరు ముగ్గురు పిలుస్తున్నారు చర్చలు అంటున్నారు ఒకసారి ఒక మంత్రి వస్తాడు ఇంకోసారి ఇంకో మంచి చేస్తాడు చర్చలు జరుపుతారు మేము డబ్బులు ఇస్తామని చెప్పంటారు వీళ్ళు సమ్మె విరమిస్తారు నేను యాజమాన్యాలు కూడా చెప్పిన మీరు ప్రభుత్వం మాటలు నమ్మి మీరు సమ్మె విరమిస్తే మీ మీ సమస్య పరిష్కారం కాదు అని చెప్పి చెప్పినా కూడా మేము నిన్న బిజినెస్ మీటింగ్ పెట్టిారట బిజినెస్ మీటింగ్ పెట్టి ఏ కళలో ఏ ఏర్పాట్లున్నాయి ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయి వాటి మీద నివేది ఏంటి వాళ్ళని బెదిరించండి ఇంకోసారి ఫీజు రియంబర్స్మెంట్ అడగద్దు అని ఒక హెచ్చరిక జారీ చేయడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకొచ్చిందంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు అంటే బ్లాక్మెయిల్ చేయాలనుకుంటారు ఏంటి మీరు బ్లాక్ బ్లాక్మెయిల్ ప్రభుత్వం మీది మీరు మెయిల్ చేస్తే భయపడతారు అనేది విద్యార్థుల భవిష్యత్తు కాపాడండి ఇలా ఇచ్చిన మాట తప్పింది మీరు